Vasanthavallari స్వాగతం.
Vasanthavallari Vasanthavallari Vasanthavallari, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, Vasanthavallari Vasanthavallari Vasanthavallari.
ఇవాల్టి Vasanthavallariలో సీనియర్ మోస్ట్ కథారచయిత్రి, సుప్రసిద్ధ కథారచయిత్రి శ్రీమతి డి కామేశ్వరి గారు రచించిన కథ కంసావతారాలు వింటారు. తార్ రోడ్డు దిగి మలుపు దగ్గర కచ్చా రోడ్డు వెంట జీపు గతుకుల్లో పడి ప్రయాణం చేస్తోంది. రెండు మైళ్ళ దూరం కచ్చా రోడ్డులో వెళ్ళాక ఆ గ్రామం వచ్చింది. జీపు ఓ పాక ముందు ఆగింది. డ్రైవర్ హారన్ మోగించాడు. హడావిడిగా పంచె సర్దుకుంటూ ఓ వ్యక్తి లోపల్నుంచి వచ్చాడు. దండాలు దొరా దండాలు అన్నాడు జీపులో కూర్చున్న వ్యక్తిని చూసి. ఆ ఏం కొండయ్యా బాగున్నావా? రా జీపెక్కు, అటా తిరిగొద్దాం అన్నాడు. ఒక్క నిమిషం సారు. లోపలికెళ్ళి చొక్కా తగిలించుకుంటూ వచ్చి జీపెక్కి వెనకాల కూర్చున్నాడు. అలవాటైన చోటే అన్నట్టు డ్రైవర్ ఊరి బయటికి తీసుకెళ్లి ఆపాడు. ఆ ఏమిటి సంగతులు? ఏదన్నా బేరం తగులుతుందా ఈ నెలలో అయినా? సిగరెట్టు వెలిగిస్తూ అన్నాడు కాంట్రాక్టర్ వెంకటరత్నం. సార్, మన ముత్యాల భార్య నెల తప్పినట్టుందండి, మా ఆడదంటాంది. ఇదివరకు ఎంతమంది పిల్లలు? మన ఖాతాలోదా కొత్త కస్టమరా? ఆరా తీశాడు. సార్ గుర్తులేదా, ఇదివరకు మూడేళ్ల క్రితం ఆడపిల్లని తీసుకెళ్లారు కదా సార్. ఓహో, ఆ ముత్యాలా? ఆడి పొలం అప్పుల్లోంచి ఇడిపించాం కదూ, ఆడేనా? అవును సార్ ఆడే. ఇదివరకే ఆడికి కూతురు కొడుకున్నారు సార్, ఇది నాలుగో కానుపు. బేరం బయటికి పోనీ మాక, అడ్వాన్స్ ఇచ్చేయి ముందస్తుగా. వెయ్యి కొట్టి బుక్ చేసి, కాదు కూడదంటే ఇంకో వంద రెండు వందలు ఎక్కువ పడే. ఏటే ఆ పిల్ల తెల్లగా ముద్దుగా భలే బాగుందిలే, ధర బాగా పలికింది. ఆడి పిల్లం సక్కడిది కదా సార్, మరి పిల్లలంతా బాగానే ఉంటారు. అందుకే మరీ ఆలస్యం చేయకుండా అడ్వాన్స్ ఇచ్చేసి ఆ నెట్టగైనా ఒప్పించేసే. అదొక్కటే కేసా, ఇంకెవరు లేరా? ఆశగా అడిగాడు వెంకటరత్నం. తెలియదు సార్, ఉంటే బయటకు వచ్చేది కానీ లోపలికి పోయేది కాదు కదా, వాళ్ళే వచ్చి చెప్తారు సార్. డబ్బులు రుచి మరిగారులేండి. వెక్కిల్ నవ్వు ఒకటి నవ్వాడు కొండయ్య. జేబులోంచి డబ్బులు తీసి వెయ్యి కట్ట వేరే వంద నోటోటి తీసి కొండయ్య చేతిలో పెట్టాడు వెంకటరత్నం. అడ్వాన్స్ ఇచ్చి ముత్యాలకి, అయ్యో ఇందా ఈ వంద నువ్వు తీసుకో ఉదారంగా అన్నాడు. కొండయ్య మరో వెక్కిల్ నవ్వు నవ్వి వంద తీసుకోకుండా, సారు ఇంట్లో సరుకులు నిండుకున్నాయి సారు, ఆడది కట్టుకోను కోకలు లేవని గోలెడుతుంది, ఓ ఐదు వందలన్నా ఇప్పించాలి దొరా వినయంగా అన్నాడు. ఒరే నీకు ఆశ పెరిగిపోతుందిరా, నా ఈగినేసి కనిపెట్టేసి డబ్బులు గుంజుతున్నావు, తెలివి మీరెవరోయ్ అంటూ మరో వంద తీసి చేతిలో పెట్టాడు. ఇంకో గుడ్ న్యూస్ చెప్పు, అప్పుడు చూద్దాం ఏటే. ఇందా తీసుకో, బిట్టు చేయక తీసుకొని జీపెక్కో గంభీరంగా అని జీపెక్కాడు వెంకటరత్నం. బుర్ర గోక్కుని డబ్బు జేబులో పెట్టుకుని జీపెక్కాడు కొండయ్య. గుడిసెలోకొచ్చిన మొగుడిని చురచుర చూసింది వెంకటమ్మ. ఎవడో ఆ పాపిష్టోడేనా మళ్ళీ వచ్చిందే అంది కోపంగా. కొండయ్య జేబులోంచి ఓ వంద రూపాయల నోటు తీసి పెళ్ళాం చేతిలో పెట్టాడు. ఆ నోటు కాస్త విసిరి కొట్టింది. థూ, నోర్లేని పసిపిల్లలు నమ్ముకుని సంపాదించే ఈ పాపిష్టి డబ్బు నాకొద్దు, నువ్వే ఉంచుకొని ఇంకో రెండు బుడ్లు కొనుక్కుని తాగి చావు పాపిష్టోడా. ఓరు ముయ్యే, డబ్బు పాపిష్టిది కాదే, గంజికి నాక మాడేటోళ్ళమే. పెంచలేక పిల్లల్ని కడుపు మార్చి చంపే కంటే సుఖంగా ఉండే చోటి పిల్లల్ని ఇవ్వడం పాపమేటే. పిల్లలు ఎక్కడున్నా సుఖంగా బతికితే ఆ పుణ్యం మందేనో. మన దగ్గరేటున్నదే గంజి నీళ్ళు. పెంచుకున్నోళ్ళు గొప్పోళ్ళైతే వాళ్ళు సుఖంగా బతుకుతారే. నీ చేసేది పాప పనేటే, చాలా మంచి పని. ఏటనుకుంటున్నావు? మన గూడెంలో బతికే పిల్లల్ని సోస్తున్నాగా దిశమొలలతో గంజినీళ్ళు దాగి ఓ అచ్చర మొక్కైనా చదువు లేక మనలాగే కూలి నాలి చేసు బతుకుతున్నారే. అటు బయటికి వెళ్ళిన పిల్లలు చూడు సుఖంగా మారాజుల ఇళ్లలో బతుకుతున్నారట. ఏదో మనం చేసే సాయానికి ఉత్తిన ఎవడిస్తాడే పైసలో, నే చేయకపోతే ఆ పని మరోడు చేసేస్తాడు. ఇప్పుడు జవాబు చెప్పు అన్నట్టు ధీమాగా చూశాడు కొండయ్య. వెంకటమ్మ తిరస్కారంగా చూసింది. హేళనగా ఓ నవ్వు నవ్వి, చేస్తున్న యదవ పని సముజాయించుకుంటే సరిపోదు, పిల్లల్ని కన్నాక పెంచలేక వాళ్ళని గొప్పోళ్ళకి పెంపకానికి ఇవ్వడం తప్పు కాదురా. కానీ పెంపకాలకి ఇవ్వడం కోసం పిల్లల్ని కని పెంచి అమ్ముకోవడమే తప్పు. యాదవ బ్రోకర్ పని చేసుకుంటా చేసిన తప్పు కప్పెట్టేసుకుందామని చూస్తే సరిపోదు.
దేవుడి దయ వల్ల నువ్వు ఆపరేషన్ చేయించుకుని బతికిపోయాను రోయ్. నాకుంటే ఏడాదికో బిడ్డను కనిపించి అమ్ముకునే ఓడివి నువ్వు. ఛీ, చీత్కారంగా అంది. అదే నేనే చేసిన పెద్ద పొరపాటు. నాకేంటి తెలుసు ఇట్లాంటి బేరాలు తగులుతాయని. లేకుంటేనా ఈ పాటికి ఎన్ని వేలు సంపాదించి ఉండు. ముగ్గురు పిల్లలు చాలని పోరెడితే పోని కదా అని ఆపరేషన్ చేయించుకున్నాను సుమా. మంచి అవకాశం పోగొట్టుకున్నానన్న బాధ కొండయ్య గొంతులో ధ్వనించింది. పిల్లల్ని నమ్ముకోవడం అంటే పాపం అని కూడా అనిపించదు ఈ పాపిష్టోడికి. ఏటో తో ఏటే పాపం, కట్టపడి పొలం దున్ని ఇత్తేసి పంట చేతికొత్తే అమ్ముకోవడం లేదా? ఇత్తేసి చెట్టును కాయో పండో కాస్తే మనం వేసామని అన్నీ మనమే తింటున్నామేటి? మనకెక్కువైనవి ఏం చేస్తున్నాం? బజారు నమ్ముకోవడం లేదో? పాపం ఏమిటే పాపం? అది డబ్బు కోసమే, ఇది డబ్బు కోసమే. లా పాయింట్ తీసి మాట్లాడుతున్న మొగుణ్ణి నోరెళ్లబెట్టి చూసింది వెంకటమ్మ. హోరి సచ్చినాడా, చెట్టున కాయో పండో కోసి అమ్ముకోవడం, ఆడది నవమాసాలు మోసి నరకయాతన పడి బిడ్డని కండవు నీకు ఒకలాగే కనబడతాందట్రా. మీ మగాళ్ళకేం తెలుస్తుందిలే బిడ్డని కండంలో బాధ, కడుపున పడ్డ దగ్గర నుంచి ఏ ఇళ్ల బాధ, నెలలు నిండినా కొద్దీ గుండెల్ని బిడ్డలు దన్నే బాధ, కాన్పులో పేగులన్నీ మెలిపెట్టేసి బాధ, శరీరాన్ని చీల్చుకుంటా బిడ్డ బయటకు వచ్చే నరకం, చెట్టున కాయ కోసినంత తేలిగ్గా మాట్లాడి మీ మగాళ్ళకేడు తెలుస్తుందిలే. ముందు బిడ్డ పుట్టనిచ్చి బలం రావడానికి రెండెల్లో మూడు నెలల్లో తల్లిపాలు తాపించి అప్పుడు కోడిపెట్ట బాగా బలిసిందనో మేకపిల్ల కండపట్టిందనో అమ్మడానికి తయారయ్యే కసైనా కొడుకులకి ఆడదాని పేగు బాధ ఏంటి తెలుస్తుంది? ఈ బోకరి ఎదవ పని మానకపోయావో చూడు, ఇంకే ఆడదానికన్నా కన్న కడుపుకి ఎసరెట్టావో ఈ కొరకం పెట్టి నేను తగలెట్టేస్తాయేమనుకున్నావు. పో, నాకు నీ మొగం సోపకం. తీక్షణంగా మండుతున్న కట్టుపేడు చూపి బెదిరించింది. నిర్లక్ష్యంగా నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు కొండయ్య. మండుతున్న గుండెతో పొయ్యి ముందు కూర్చుంది వెంకటమ్మ. నలుగురు పిల్లల్ని కన్న తల్లి గుండె మంట ఆ పొయ్యి మంటకి తీసిపోదు. కోడిపెట్ట ఎప్పుడు గుడ్డెడతదా అని చూసినట్టే ఈ ఎదవ ఏ ఆడదని ఇల్లాడిందా అని డేగ కళ్ళతో చూసి ఆ దొంగ సచ్చినోడు వచ్చినప్పుడు చెప్పడం ఇది డ్యూటీ అయిపోయినాది. నెలకోసారి జీపేసుకొచ్చి నీళ్ళు పోసుకున్న ఆడదాని విషయం తెలియగానే అడ్వాన్స్ డబ్బులు ఈడి చేతిలో పెట్టిపోతాడు ఆడు. ఆనకా మొగుడిని పిలిచి బేరాలు మొదలెట్టి రేటు కుదుర్చుకుంటాడు. ఈ దొంగ నా కొడుకులకి ఇదో బిజినెస్ అయిపోనాదే. ఇలా వెళ్ళిన ఆడపిల్లల్ని అనాథలని చెప్పేసి పెంపకాలకి ఇచ్చేస్తారంట డబ్బులు ఉచ్చుకుని. ఇలా మొహాన్ ఐదారేళ్ళు కొట్టి యాభై ఏళ్ళకి తెల్లదొరలకైతే లచ్చకు కూడా అమ్ముతారంట. థో, పిల్లలు అందంగా బొద్దుగుంటే రేటు పెరుగుతుందట. ఆ పిల్లని నిజంగా పెంచుకుంటారో ఆనకాలతో ఏడు చేస్తారో ఆ భగవంతుడికే ఎరిక. ఇదో కొత్త వ్యాపారం మొదలైపోనాది. ఎప్పుడు కానీ ఎరగని పాపం. డబ్బులు కాసిపడి పిల్లలకి కావాలని కడుపులు చేసి కాన్పులు చేయించి తల్లిని బిడ్డని ఏరుసేసి పాపం చుట్టుకుంటున్నారు కాదు ఈ మగ యాదవలో. డబ్బుల కోసం ఎన్ని కానుపులైనా కానిస్తున్నారు ఈ మొగుళ్ళు. పాపం కిందటేడు నర్సిగాడి పెళ్ళం ఆరో కానుపులో సచ్చి బతికి బయటపడింది కాదు. ఒంటో పానం లేదు, ఏటా కానుపులు. నర్సిగాడా తాగుబోతు ఎదవ. డబ్బుల కోసం పెళ్ళాన్ని ప్రతి ఏడాది పురిటి మంచం ఎక్కిస్తా అన్నాడు. ఈ ముత్యాలు పొలం పీడిపించుకోవడానికి పండంటి బిడ్డనిచ్చేశాడు. అప్పటి నుంచి డబ్బు రుచి మరిగిన ఎదవలీళ్ళు ఇప్పుడు ఆడది ఎప్పుడు నెల తప్పుతుందా అని ఎదురు చూడడం అయిపోయింది. మూడేళ్లుగా ఈ వాడలో ఇదే తంతు. వెంకటమ్మకి తలుచుకుంటే భగ్గున మండుతోంది. ఈ ఘోరం ఆపడం ఎలా? ఈ ఎదవలందరినీ పోలీసులకు అప్పచెప్పాల్సిందే, జైల్లో కూర్చోపెట్టాల్సిందే అనిపిస్తుంది వెంకటమ్మకి. కానీ పోలీసులకు ఎలా చెప్పాలి? అది ఆమెకు తెలియదు. చుట్టుపక్కల చిన్న పల్లెలు తప్ప పెద్ద ఊళ్ళు లేవు. పోలీస్ స్టేషన్ తాలూకాలో ఉంటుంది అని వింది. అది ఎంత దూరమో ఎలా వెళ్లాలో కూడా ఆవిడికి తెలియదు. ఆ కుగ్రామంలో పట్టుమని నూరిళ్ళు కూడా లేవు. ఓ పడిపోతున్న పాక ఎలిమెంటరీ స్కూలు, దానిలో పంతులు ఏడాదికి రెండు నెలలన్నా ఉండడు. అలాంటి చుట్టుపక్కల కొన్ని గ్రామాలకు కలిపి ఓ పోలీస్ స్టేషన్ ఉంటుందట. వెళ్ళాలంటే మెయిన్ రోడ్ దగ్గర కాపు కాస్తే ఆ బస్సు ఎప్పుడో వస్తుందట. ఒక్కర్తి ఆడది మొగుడికి తెలియకుండా అసలు ఎలా వెళ్ళగలదు? ఇవి ఆమె ఆలోచనలు. ఏదో చేసి ఈ అరాచకాన్ని ఆపాలని ఉంది గాని ఏం చెయ్యాలో ఎవరితో చెప్పాలో మాత్రం ఆమెకు తెలీదు. అప్పో ఓ నా అప్పా! మర్నాడు పది గంటల వేళ మగవాళ్ళు ఇంట్లో లేని సమయంలో ముత్యాలు భార్య చుక్కమ్మొచ్చి వెంకటమ్మను చుట్టుకుని బావురుమని ఏడిచింది. ఏందే, ఏటే, ఏం జరిగింది, ఏం చేశాడే నీ మొగుడు, కొట్టాడా? వెంకటమ్మ చుక్కమ్మని విడిపించుకుని ఏడుస్తున్న ఆవిడ్ని ఓదార్చింది. వెక్కి వెక్కి ఏడుస్తూ, అప్పా మళ్ళీ బిడ్డను కూడా అమ్మడానికి డబ్బుచ్చుకున్నాడే ముత్యాలు. ఇక సాలు పిల్లలన్నా వినకుండా ఎదవకు అమ్మడానికి మళ్ళీ నెల తప్పించాడే, మళ్ళీ నెల తప్పించాడే, ఏడు చెప్పనే వెక్కిళ్ళు పెడుతూ అంది చుక్కమ్మ. వీళ్ళ జిమ్మడా, మనం మడుసుల్లా కనపట్టనేది కాబోలే, పిల్లల్ని కని మిసిన్లు అనుకుంటున్నారా ఈ సచ్చినోళ్ళు?
అక్క, సచ్చి బతుకుతూ మనం కండమేటే? ఇల్లు పుట్టినోళ్ళని పాలు తాగుతున్న పసోళ్ళని గుంజుకుపోయి డబ్బులు తెచ్చుకోవడానికి ఎగబడ్డమేటే? మనం ఎన్నాళ్ళు ఇట్టయి బాధలు పడాలప్ప? కనాలంటే భయం వేస్తాందే. ఈ సచ్చిన వాళ్ళకి కష్టపడినక్కర్ లేకుండా డబ్బులు వస్తున్నాయనే ఇదే బాగా అనుకుంటున్నారప్ప కళ్ళు తుడుచుకుంటూ అంది. ఏ సుక్కి, మనం ఈ వెధవలకి బుద్ధి చెప్పాలి. ఏటి చేయాలో తెలియడం లేదే, ఏటి చేయాలో తెలియడం లేదే. ఓలప్ప, మన తండాలు ఆడాళ్ళమంతా కలిసి పట్నం వెళ్ళి పోలీసులకు చెప్పేద్దామే. ఎట్టా ఎడతామే, ఈ ఎదవలకి తెలిస్తే చంపుతారు కదా. బస్సు ఎక్కిపోవాలనా పట్నం వెళ్ళాలంటే? ఒసే సుక్కి, రేపు మన ఆడోళ్ళందరం కలిసి ఏదన్నా ఉపాయం ఆలోచిద్దామే. రేపు దాకా ఎందుకు, ఇప్పుడే వెళ్ళి అందరినీ పోగేసుకొత్తానుండో అంటూ సుక్కి పావు గంటలో పది మంది ఆడాళ్లను వెంట పెట్టుకుని వచ్చింది. అందరిలోకి ఎక్కువ మంది పిల్లలు నమ్మిన నర్సిగాడి భార్య వరమ్మకి మరీ కక్షగా ఉంది. అప్పా, అందరం కలిసి తిరగబడితే ఈ లేట్ చేస్తారు, నా ఒళ్ళ గొల్ల అయిపోనాది. ఈసారి కాన్పైతే మరి బతకవు అని పట్నంలో డాక్టరమ్మ పండ బూతులు తిట్టినాదే. కిందటిసారి కాన్పు కష్టమైతే బండిలో వేసుకుని సావు బతుకుల్లో ఆసుపత్రికి తీసుకెళ్లారు కదో, ఆపరేషన్ చేసి ఆ బిడ్డని ఆఖరి నిమిషంలో తీసి రక్షించారు కదే వరమ్మని. లచ్చుమమ్మ ముందుకొచ్చి, అప్పా నేను ఉపాయం చెప్పనా? నా చెల్లి లేదో పట్నం ఆసుపత్రిలో నర్సమ్మ ఉద్యోగం చేస్తుందే, నన్ను చూసిపోవడానికి నిన్ననే వచ్చింది, మళ్ళీ రేపు వెళ్ళిపోతాదే, దాని చేత కబురెడదాం ఏంటి పోలీసు వాళ్ళకి ఉపాయం చెప్పింది. ఆ పిలు పిలు, మీ చెల్లిని పిలచకరా అంతా ఉత్సాహంగా అన్నారు. రత్నం మెట్రిక్ వరకు ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని స్కాలర్షిప్తో నర్సు కోర్సు చేసింది. ఎస్టీ క్లాస్ కింద ఉద్యోగం సులువుగా దొరికింది. తన చెల్లి చదువుకుందని ఉద్యోగం చేస్తుందని లక్ష్మికి గర్వంగా ఉంటుంది. రత్నం అందరి మధ్య నాయకురాల్లా కూర్చుంది వచ్చి. సంగతి అక్క ద్వారా అప్పటికే విని ఉందేమో కోపంగా అంది. అసలు మీరంతా ఎలా ఊరుకుంటున్నారు, ఇంత అన్యాయం ఘోరం జరుగుతా ఉంటే అంది. ఏటి చేయమంటావమ్మా, కట్టుకున్నోడే ఇంత అన్యాయం చేస్తా అంటే ఎవరికి చెప్పుకోవాలా, ఎదురు తిరగాలి అంతా. రత్నం వాళ్ళందరినీ చూస్తూ అంది, ఎదురు తిరగాలి మీరంతా, ఇలా పిల్లలు నమ్ముతున్నారని పోలీసులకు చెప్పాము అని బెదిరించాలి. అమ్మో అమ్మో, ఇంకేటన్నుందా, కుళ్ళబొడిసిస్తారు. పోలీసులకు చెప్తే వీళ్ళు తని తగలేస్తే మాకేటమ్మ దిక్కు, ఈ సంటి పిల్లల్ని పెట్టుకుని మేము ఏడకపోవాలా? తిరగబడితే పరిణామాన్ని ఎదుర్కొనే శక్తి వీళ్ళకెక్కడుంది? రత్నం ఆలోచించి, చూడండి, మీరేటి తెలియనట్టే ఉండండమ్మా. నేను ఊరు వెళ్ళినాక మా ఊళ్ళో కలెక్టర్ అమ్మకు జరిగేదంతా చెప్తా, ఉత్తరం రాసి ఇచ్చేస్తా. నేను రాసి తీసుకొత్తా, మీరంతా ఏలు ముద్రలేసి ఇవ్వండి. నేను మీ అందరి పేర్లు రాసి అప్లికేషన్ ఇస్తా, మిగతాదంతా వాళ్లే చూస్తారు. కలెక్టరు మన ఆడదే కదా, మీకు జరిగే అన్యాయాన్ని సూత్తు ఊరుకోదమ్మా, నే గట్టిగా చెప్తాగా. అప్పటికప్పుడు అక్కడ కూర్చుని కలెక్టర్ పేర ఫిర్యాదు రాసి అక్కడున్న ఆడవాళ్లందరి చేత వేలిముద్రలు పెట్టించింది రత్నం. ఇదో మీరెక్కడ నోరు జారద్దు, ఎవరన్నొచ్చి ఏదన్నా వాకం చేస్తే అప్పుడే మీకు తెలిసినట్టే ఉండాలా ఏంటి? పోలీసులు కానీ గవర్నమెంట్ ఆఫీసర్లు కానీ వస్తే జరిగింది చెప్పండమ్మా అంతే అంటూ అందరికీ చెప్పింది. అంతా తలలాడించారు సంతోషంగా. పదిహేను రోజుల తర్వాత ఆ కుగ్రామంలోకి రెండు జీపులు ఓ అంబాసిడర్ కారు వచ్చి ఆగాయి. కలెక్టరమ్మ క్యాంపుకొచ్చిందంట. ఊర్లో సర్పంచు, తాలూకా ప్రభుత్వోద్యోగులు, తపాల బంట్రోతు, పోలీస్ ఇన్స్పెక్టరు అంతా వస్తున్నారు అంటూ జనం వింతగా మాట్లాడుకున్నారు. గ్రామ పంచాయతీ ఆఫీస్ దగ్గర కలెక్టరమ్మ కూర్చుంది. సర్పంచి ద్వారా కొండయ్యకి కబురెళ్ళింది. తనని ఎందుకు పిలిపించారో తెలియక భయంగా వచ్చి చేతులు కట్టుకుని నించున్నాడు కొండయ్య. కొండయ్య అంటే నువ్వేనా? పిల్లల్నమ్మే బ్రోకర్ పనిచేస్తున్నావా? ఉపోద్ఘాతం లేకుండా సూటిగా అధికారికంగా అడిగింది కలెక్టర్. బిక్కచచ్చిపోయాడు కొండయ్య. అతను ఎదురు చూడని సంఘటన ఇది. ఏమిటి మాట్లాడావు? పుట్టిన పిల్లల్ని ఓ కాంట్రాక్టర్కి అమ్ముతూ బ్రోకర్ పని చేస్తున్నది నిజమేనా? నిజం చెప్పు, లేకపోతే జైల్లో కూర్చుంటావు. ఎవరా కాంట్రాక్టర్? పేరేంటి? ఎక్కడుంటాడు వాడు? ప్రశ్నలు గుప్పించింది అధికారం ప్రదర్శిస్తూ. బిక్కమొగం వేసి తెలీదండే చేతులు వినయంగా అన్నాడు. అంటే పేరు ఊరు తెలియకుండానే ఇద్దరూ కలిసి పిల్లల వ్యాపారం చేస్తున్నారన్నమాట. నిజం చెప్తావా, పోలీసులను పిలిపించమంటావా? కొండయ్య చటుక్కున వంగి కలెక్టర్ కాళ్ళు పట్టుకున్నాడు. సత్యపేమ ఆనకంగా నాకు తెలియదండి, పేరు అన్నడు అడగలేదండి నేను. వీడి మోహం చూస్తే నిజం చెప్తున్నాడు అనిపించింది కలెక్టర్కి. సరేలే ముందు వాడి సంగతి తర్వాత, నీ సంగతి చెప్పు. ఎంతమంది పిల్లలు నమ్మావు ఇంతవరకు వాడికి? ఈ బేరం ఎప్పటి నుంచి సాగుతోంది? అసలు ఇదంతా ఎలా ప్రారంభించావు? అప్పటికే ఊళ్ళో ఉన్న జనం చుట్టూ మూగారు. ఆడవాళ్లంతా కలెక్టరమ్మ పక్కకొచ్చి నిలబడ్డారు. అందరి ముందు పరువు పోయినట్టు దోషిలా తలదించుకున్నాడు కొండయ్య. నీళ్లు నమిలాడు జవాబు చెప్పకుండా.
తొందరగా చెప్పు, చెప్పకపోయావో పోలీసుల్ని పిలుస్తాను. లాఠీ దెబ్బలు రుచి చూస్తే నువ్వే చెప్తావు. ఇది ఎలా ఆరంభించారు? నాకన్ని సంగతులు తెలియాలి. ఇక్కడ ఇలా పిల్లల అమ్మకాలు జరుగుతున్నాయని ప్రభుత్వానికి తెలిసింది. విచారణ జరిపించమని నన్ను పంపించారు కోపంగా అంది కలెక్టరమ్మ. కొండయ్యకి ఈ సంగతి బయటికెలా వచ్చిందో, ఎవరు చెప్పారో ఎంత ఆలోచించినా అర్థం కావటం లేదు. అమ్మా, ఓ పాలి ముందస్తుగా కాంట్రాక్టర్ బాబు వచ్చాడమ్మా. ఊరి పొలిమేరలో నేను కనిపిస్తే నన్ను పిలిచాడమ్మా. ఈ ఊళ్ళో మంచి చంటి పిల్లలు పెంపకానికి ఎవరన్నా ఉన్నారా? నాకు పిల్లలు లేరు, చక్కగుండే ఆడపిల్లని పెంచుకోవాలనుకుంటున్నాను, డబ్బు బాగా ఇస్తాను, ఉంటే చెప్పు, వెళ్ళి మాట్లాడతా అన్నాడమ్మా. తర్వాత అప్పటికి ముత్తాలు గాడి పెళ్ళం నీళ్ళాడి ఇరవై రోజులు పిల్ల ఉందమ్మా. అది గుర్తొచ్చి చెప్పా. వాళ్ళు పెంపకం మరి ఇస్తారో లేదో తెలవదని కూడా చెప్పానమ్మా. అడిగి చూద్దాం పదా అన్నారమ్మా. ఎంట పెట్టుకు వెళ్ళానంతే. అప్పటికి ముత్యాలు పొలం తాకట్టు పెట్టి బోలెడు అప్పులో మునిగున్నాడమ్మా. ముందాడి పెళ్ళం మెత్తబడలేదు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, మనం పీకల దాకా అప్పులో మునుగున్నాము, ఏం పెట్టి ఈ పిల్లని పెంచుతామే, పిల్లనిస్తే మనం పొలం ఇడిపిస్తానంటున్నారు కదే ఈ పెద్దబాబు, పిల్లలు లేరంటే ముద్దుగా మన పాపను పెంచుకుంటారు కదో అంట దాని మొగుడు దాన్ని ఒప్పించాడమ్మా. పన్నెండేళ్ళకు బేరం కుదిరింది. ఈసారి పెంపకానికి కాగితాలు తయారు చేయించి తెస్తాను అడ్వాన్సు అంటూ రెండేళ్ళు చేతులు పెట్టి వెళ్ళిపోయాడు. మరో నెల పోయాక కాగితాలు అట్టుకొచ్చి ఏలి ముద్ర లేపించుకుని పిల్లని అట్టుకు వెళ్ళిపోనాడు. అది సరే, మరి తర్వాత ఎందుకు వచ్చాడు? ఏమడిగాడు? ఇలా ఇంతమంది పిల్లల్ని ఎందుకు తీసుకెళ్ళాడు డబ్బులు ఇచ్చి? మరోసారి వచ్చాడమ్మా. అప్పుడేమో నా స్నేహితులు ఇంకెవరో ఈ పాపను చూసి ఇంకో పాప ఉంటే తెమ్మని అడిగారు అని చెప్పాడమ్మా. ఇంకా ఇద్దరు ముగ్గురు పిల్లలు లేని వాళ్ళు అడుగుతున్నారు, మీరెట్టగో పెంచలేరు, పిల్లలు లేని వాళ్ళకి ఇస్తే చక్కగా పెరుగుతారు ఈ పిల్లలు, మీకు నాలుగు డబ్బులు వస్తాయి, నువ్వు మీ తండో వాళ్ళకి చెప్పి ఒప్పించు, నీ కష్టం నేను ఉంచుకోను కొండయ్యా అన్నారమ్మా. ఓహో, ఇలా ఇప్పటికి ఎంతమందిని తీసుకెళ్ళాడు అడిగింది కలెక్టరమ్మ. కొండయ్య బుర్రగోక్కును ఆలోచిస్తుంటే వెంకటమ్మ అందుకుంది. ఆ సచ్చినోడే ఇప్పటికి ఏడుగురు ఆడపిల్లల్ని తీసుకెళ్ళాడమ్మా అంది. మగపిల్లల్ని ఎప్పుడు తీసుకెళ్ళలేదా? లేదండి, వాళ్ళకి ఆడపిల్లలే కావాలంటండి కొండయ్య అన్నాడు. ఎంత పెట్టుకునేవాడేం పిల్లల్ని, నీకెంత ఇచ్చేవాడు? ఓసారి పదివేలకు బేరం కుదిరింది, ఇంకోసారి ఓ వెయ్యో రెండు వేలో ఎక్కువ ఇచ్చేవాడమ్మా. పిల్లలు తెల్లగా బొద్దుకుంటే బాగా డబ్బిస్తారు అనేవాడు. నాకు మటుకు ఒక్కో పిల్లకి ఐదు వందలు వెయ్యి ఇచ్చేవాడు అంతేనమ్మా. ఆ కాంట్రాక్టర్ ఆడపిల్లల్ని కొని వ్యాపారం చేస్తున్నాడని నీకు అనిపించలేదా?
ఇది అపరాధం, నేరం. ఈ విషయాలు మీకు తెలియవా? నాకేడు తెలుసమ్మా, ఆడ పెంపకానికి పిల్లలు కావాలంటే పోనీ గొప్పింట్లో పెరుగుతారనుకున్నాను, నాలుగు డబ్బులు వస్తాయని ఆశపడ్డానమ్మా, అంతేనమ్మా, నాకు ఇంకేటి తెలియదు. ఇలా పిల్లల్ని తీసుకెళ్ళి విదేశాల వాళ్ళకి పెద్ద పెద్ద మొత్తాలకు అమ్మి డబ్బు చేసుకుంటున్నారు కొందరు. అనాథాశ్రమం నడుపుతున్నట్టు, అనాథ పిల్లల్ని పెంచుతున్నట్టు నాటకాలాడి పిల్లల్ని కొని అమ్మడం వీళ్ల వ్యాపారం. అలాంటి వ్యక్తికి నువ్వు సాయం చేసినందుకు నీకు శిక్ష పడుతుంది తెలుసా? దబాయించింది కలెక్టర్ అమ్మ. అమ్మా, ఆ దొంగ సచ్చినోడు నెలకోసారి వచ్చి ఎవరెవరు నీళ్ళు పోసుకున్నారా అని ఆత్రంగా ఎతుకుతారమ్మా. మా మగోళ్ళు ఆడవాళ్ల చేత పిల్లల్ని కనిపించడం, అమ్మడం, మేము పడే కట్టం వాళ్ళకెందుకమ్మా? కోడిగుడ్లు అమ్ముకున్నట్టు మేకలు అమ్ముకున్నట్టే మా చేత పిల్లల్ని కనిపించేసి అమ్మేస్తున్నారమ్మా. ఆడవాళ్లంతా కలిసి ఏకగొంతుతో మొరపెట్టుకున్నారు. ఆ కాంట్రాక్టర్ ఏ ఊరివాడో పేరేమిటో కూడా తెలియదంటున్నావు. నిజంగా తెలీదా? నాటకాలు ఆడుతున్నావా? గంభీరంగా అడిగింది కలెక్టర్. సత్య ప్రమాణకంగా తెలియదమ్మా. జీపులో వచ్చేవాడు పోయేవాడు, నే పేరు అడగలేదమ్మా. జీపు నంబర్ తెలుసా? పోని ఊళ్ళో ఎవరైనా నంబర్ చూసారా? చెప్పగలరా? మాకేటి తెలుస్తుంది, చదువు రాదో అంటూ అందరూ మొహాలు చూసుకున్నారు తప్ప జవాబు లేదు. ఊళ్ళో ఎవరికీ చదువు చట్టుబండలు లేవు. ఒకరిద్దరికి అక్షరం ముక్కలు వచ్చినా జీపు నంబరు గుర్తుపెట్టుకోవాలని ఎందుకు అనిపిస్తుంది? కలెక్టర్ అక్కడున్న ఆడవాళ్లందరి వైపు చూసి, ఏమ్మా మీరంతా మూడు నాలుగేళ్లుగా ఊరుకున్నారు, కనీసం పోలీసులకు చెప్పాలని తెలీదా? ఇక్కడ పోలీస్ స్టేషన్ లేదు కదండే. ఇప్పుడు వాణ్ణి పట్టుకోవాలంటే ఈ ఊళ్ళో వాళ్ళు సాయం చేయాలి. ఈసారి వాడొచ్చినప్పుడు వాణ్ణి వదలకుండా పట్టుకుని బంధించి పోలీసులకు చెప్పాలి అంటూ సర్పంచ్ వంక తిరిగి, ఊరి అధికారిగా నువ్వెలా కళ్ళు మూసుకున్నావు సర్పంచ్? నీకు తెలీదా జరిగేది? నిలదీసింది. నీళ్లు నమిలాడు సర్పంచ్. నాకెవరన్నా చెబితే కదండి తెలుస్తుంది. ఆడెవడో ఎప్పుడొస్తాడో ఎందుకొస్తాడో నాకెలా తెలుస్తుందమ్మా సంజాయిషి ఇచ్చాడు. సరే, జరిగిందేదో జరిగింది. ఈసారి వాడు వచ్చినప్పుడు ఎవరు చూసినా సరే వాణ్ణి పోనివ్వకూడదు. పట్టుకుని ఓ తాడేసి కట్టేసి ఈ సర్పంచ్కి తెలియజేయండి. వాళ్ళు చెప్పగానే పోలీసులకు చెప్పాల్సిన బాధ్యత నీది. ఏం తెలిసిందా? వాణ్ణి ఎవరన్నా వదిలేసినా ముందుగా కబురందించినా మీకు శిక్ష పడుతుంది. కొండయ్య, వాణ్ణి పట్టివ్వకపోతే నీకు జైలు శిక్ష తప్పదు, జాగ్రత్త. ఆడవాళ్లందరికీ ధైర్యం చెప్పి సర్పంచ్కి మరో వార్నింగ్ ఇచ్చి వెళ్ళింది కలెక్టర్. పోలీస్ ఇన్స్పెక్టర్కి చెయ్యాల్సింది ఆర్డర్ ఇచ్చి వెళ్ళింది.
కలెక్టర్ వెళ్ళాక మొగుళ్లంతా పెళ్లాలని గుడిసెల్లోకి లాగి చితకబాదారు. ఎన్ని దెబ్బలు తిన్నా ఎవ్వరూ నోరు విప్పలేదు. మాకేడు తెలుసో, కలెక్టర్ అమ్మంటే ఎవరో కూడా మాకు తెలియదు అంటూ దబాయించారు. వాళ్ళ మాటలు నిజమని అనిపించాయి. కానీ ఈ కబురు ఈ కుగ్రామం దాటి బయటికి ఎలా వెళ్ళిందో అంతుపట్టలేదు మగవాళ్ళెవ్వరికీ. పిల్లల్ని పెంచుకోవడానికి తీసుకున్న వారెవరన్నా మాటా మాటా చెప్పుకుంటే బయటికి పొక్కిందేమోలే అనుకున్నారు మగాళ్లంతా కలిసి. ఏడాదికో రెండేళ్లకో పదివేలు చేతిలో పడేవి కాస్త ఆగిపోయాయి అన్న దుగ్ధ మగవాళ్లది. నెల పది రోజులకి వెంకట్రత్నం వచ్చి కొండయ్య ఇంటి ముందు జీపు హారన్ కొట్టగానే నాదస్వరం విని కలుగులోంచి పాములు చరచరా వచ్చినట్టు దానికోసమే ఎదురుచూస్తున్న ఆడవాళ్లంతా అరక్షణం ఆలస్యం చేయకుండా ముందే పెట్టుకున్న తాళ్లు పట్టుకుని పరిగెత్తుకొచ్చారు బయటికి. కొండయ్య బయటికి వచ్చి రాగానే ఒక్క తోపు తోసి గుడిసె బయట తలుపు బిగించింది. చుట్టుముట్టిన పాతిక ముప్పై మంది ఆడవాళ్లని చూసి బిత్తరపోయాడు వెంకట్రత్నం. తెల్లబోతూ జీపు దిగాడు. ఒక్కళ్ళు నోరిప్పకుండా అందరూ అన్ని వైపుల నుంచి వచ్చి వెంకట్రత్నాన్ని పట్టేసి ఓ చెట్టు దగ్గరికి ఈడ్చుకెళ్ళి చెట్టుకు కాళ్ళు చేతులు నడుము అన్నింటినీ తాడు చుట్టేశారు. గింజుకున్నాడు, అరిచాడు. ఎవ్వరూ జవాబివ్వలేదు. వాళ్లలో ఓ కుర్రాణ్ణి సర్పంచ్ దగ్గరికి తోలారు వీళ్లంతా. సర్పంచ్ డొక్కు మోటార్ సైకిల్ వేసుకుని పోలీస్ స్టేషన్ వైపు వెళ్ళాడు. ఆనాడు పుట్టిన బిడ్డల్ని పుట్టినోళ్లని పుట్టినట్టే కంసుడు చంపేస్తా ఉంటే ఆ దేవకి కడుపు కోతే ఈనాడు ఈ ఆడోళ్లది. నీవు ఆ కంసుడి అంశగాబోలు. అందుకే పుట్టినాళ్లని తల్లి నుంచి ఏరు చేసే పాపానికి ఒడుగట్టావు. కృష్ణుడు పుట్టి ఆ కంసుడిని అంతం చేశాడు. మరి ఈ యుగంలో ఆడాళ్ళను అందుకోవడానికి ఏ కృష్ణుడు రాడుగా? ప్రతి యుగంలో కంసుళ్ళు నరకాసురుళ్ళు పుడుతూనే ఉంటారనడానికి నీలాటోళ్లే సాక్ష్యం. మాకు మేమే సత్యభామ అవతారాలు ఎత్తుకోవాలి కదా నర్మగర్భంగా అంటూ నవ్వింది సెలవు మీద అక్కడికి వచ్చి ఉన్న రత్నం. Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత్రి, సీనియర్ మోస్ట్ కథారచయిత్రి శ్రీమతి డి కామేశ్వరి గారు రచించిన కథ కంసావతారాలు. ఈ కథ రెండు వేల నాలుగు మార్చి నాటిది.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.